స్టార్ నైన్ న్యూస్కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. నెల్లూరులో వైఎస్ఆర్సీపీ నాయకుల మీద పెడుతున్న అక్రమ కేసులపై జిల్లా ఎస్పీ కార్యాలయంకి చేరుకున్న కోఆర్డినేటర్ కారుమూరి నాగేశ్వరరావు, వైఎస్ఆర్సీపీ నేతలు. గణేష్ మండపాల విగ్రహాల ప్రతిష్ట మరియు నిమజ్జనం కొరకు పోలీసు వారి అనుమతులు తప్పనిసరి. పంబలేరు బ్రిడ్జి నిర్మాణ పనులు వీలైనంత త్వరగా పూర్తి చేయాలని ఆదేశించిన ఎమ్మెల్యే సునీల్ కుమార్. ప్రపంచం మొత్తం పోలు తిబ్బన్తో అల్లాడిపోతోంది. ప్రతి ఏడాది వినాయక చవితి పండుగ వచ్చిందంటే వినాయకుని మట్టి విగ్రహాలే జీవనం. రైతుల సంక్షేమమే కూటమి ప్రభుత్వం ముఖ్య ఉద్దేశమని వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ వెల్లడి. కలువాయి రైతుల సంక్షేమమే కూటమి ప్రభుత్వం ముఖ్య ఉద్దేశమని వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు.
కలువాయి మండల వ్యవసాయ శాఖ సొసైటీ పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు గతంలో బయట అధిక వడ్డీకి తెచ్చి వ్యవసాయం చేసేవాళ్లని, ఇప్పుడు వ్యవసాయ శాఖ సొసైటీ ద్వారా రైతులకు తక్కువ వడ్డీతో రుణాలు అందజేసి వారికి భరోసా ఇస్తుందని తెలిపారు. రైతుల సంక్షేమమే ధ్యేయంగా మన ముఖ్యమంత్రి పనిచేస్తున్నారని తెలిపారు. డీసీఎంఎస్ చైర్మన్ గొంగోటి నాగేశ్వరరావు మాట్లాడుతూ యూరియా కోసం ఇబ్బందులు వచ్చాయని వాటిని పరిష్కరించుకుంటూ రైతులకు యూరియా అందుబాటులోకి తెచ్చామన్నారు. ఎన్డీసీసీ చైర్మన్ ధనుంజయ రెడ్డి మాట్లాడారు. వచ్చే రోజుల్లో రైతులు నూతన వ్యవసాయ పద్ధతుల్లో వ్యవసాయం చేసేందుకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామన్నారు. కలువాయి, అనంతసాగరం, ఆత్మకూరు రైతులకు ఐఏబీ మీటింగ్తో సంబంధం లేకుండా నీటిని విడుదల చేసేందుకు అవకాశం ఉందన్నారు. అనంతరం హైస్కూల్ ప్లస్ విద్యార్థులు గత బదిలీలో వెళ్లిన అధ్యాపకులు స్థానంలో కొత్తగా ఎవరిని నియమించకపోవడంతో చదువుకోవడం చాలా కష్టంగా ఉందని తీసుకెళ్లారు. ఈ కార్యక్రమంలో సోమశిల ప్రాజెక్ట్ చైర్మన్ కేశవ చౌదరి, వెంకటగిరి జనసేన నాయకులు తోట కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
అఖండ మెజారిటీ ఇచ్చి అధికారం.
మనకి ప్రతి విషయంలో అందుబాటులో ఉంటూ వెళ్ళిన వెంటనే, సమస్య చెప్పిన వెంటనే ఒక్క నిమిషంలోనే స్పందించి.
ఎంతో విశ్వాసంతో మన కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్లు అందించి ఘన విజయం.
కార్యక్రమాలు ఎప్పటికప్పుడు ప్రజలకి వివరిస్తూ మనం ఎప్పుడు స్థానిక ఎన్నికలు జరిగినా కూడా సరే సరే ఇరవై పంచాయతీలు పన్నెండు
పనిచేస్తాడు. ఆయన అంటే మాకు వీరాభిమాని. ప్రతి విషయంలో కూడా మాకు ఐదేళ్ళు పరిచయం ఉన్నది. అందువల్ల ఈ ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి.
ఏం చేస్తుందంటే వాళ్ళు ఒక క్యాలిక్యులేషన్ చేసుకుంటారు. ఆ క్యాలిక్యులేషన్స్ ప్రకారమే మనకి యూరియా సప్లై చేస్తారు. కానీ మనం ఆ క్యాలిక్యులేషన్ మించి మూడు నాలుగు రెట్లు ఎక్కువగా యూరియా ఎక్కువగా వాడుతున్నాము. దానివల్ల కూడా మనకు షార్టేజ్ యూరియా వస్తుందని మీకు తెలియజేస్తున్నాను. కానీ రైతులకు ఏది కావాలని ఇవ్వాల్సిన బాధ్యత వ్యవసాయ శాఖ ఉందా, మార్కెట్ మీద ఉంది. కాబట్టి వచ్చే రోజులైనా కూడా వ్యవసాయ శాఖ వాటి మీద దృష్టి పెట్టి ఈ ప్రాథమిక సహకార సంఘాలకి యూరియా నుంచి ఈ ప్రాంత రైతుల్ని కాపాడాలని నిజంగా కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మార్కెట్ కూడా ఉంది. మన గంగోడి నాగేశ్వరరావు గారు కూడా ఆ మార్కెట్ డైరెక్టర్ కాబట్టి వారు కూడా మార్కెట్ మేనేజర్తో మాట్లాడాలని తెలియజేస్తున్నాను. ఇకపోతే మా మిత్రులు.
చేసి ఆ వ్యవసాయంలో వచ్చే డబ్బుల్ని ఆ వడ్డీలు కట్టేదానికి సరిపోయేది. అందుకని ఎప్పుడు గత ప్రభుత్వం కూడా ఇలాంటి పనులు చేయలే. అందుకని ఈరోజు మన ప్రభుత్వం రైతుల్ని దృష్టిలో పెట్టుకొని అన్ని రకాలుగా రైతుల్ని మనం బాగా అభివృద్ధి చేయాలి, రైతుకి లాభసాటిగా ఉండాలనే కాన్సెప్ట్తో మరి అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందుకని మరి ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసినటువంటి జగన్ నాయుడు రైతులకు అందరికీ కూడా అందుబాటులో ఉండి ఎవరికైతే లోన్లు కావాలో వాళ్ళందరికీ కూడా తీసిచ్చి మళ్ళా పంటలు వచ్చిన తర్వాత ఆ రికవరీ చేయించే ఏర్పాటు కూడా చేయాలి. ఎందుకంటే గతంలో తీసుకున్నవాడు సరిగ్గా కట్టేవాడు కాదు. అందుకని ఏ బ్యాంకు కూడా ముందుకొచ్చి రైతులకు లోన్లు ఇచ్చేవాడు కాదు. ఎప్పుడు కూడా మనం కరెక్ట్గా తీసి లోన్ తీసుకొని మనం కట్టా ఉంటే ఏ బ్యాంక్ కూడా ఇస్తుంది. మీకు బ్యాంక్ ఇంట్రెస్ట్ కూడా తక్కువగా ఉంటుంది. దాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే రైతు సోదరులకి ఈరోజు ప్రభుత్వం అన్ని రకాలుగా అండగా ఉండాలనే కాన్సెప్ట్ మన ముఖ్యమంత్రిలో ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా బ్యాంకులో తీసుకోండి. పంట వచ్చి అమ్మిన తర్వాత ఆ లోన్ కూడా కరెక్ట్గా కట్టుకుంటే అన్ని రకాలుగా ఉపయోగం ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ మీ అందరికి కూడా వచ్చేటువంటి రోజు రైతు సోదరులకి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ నాయకుల మీద పెడుతున్న అక్రమ కేసులపై జిల్లా ఎస్పీ కార్యాలయానికి చేరుకుని అత్యంత దారుణంగా పెడుతున్న కేసుల గురించి చర్చించిన రీజనల్ కోఆర్డినేటర్ కారుమూరి నాగేశ్వరరావు మరియు వైఎస్ఆర్సీపీ జిల్లా నేతలు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి.
ఇబ్బంది పెట్టి ఎక్కడా లేని విధంగా కందకాలు తవ్వి ఎక్కడికక్క కంపలు వేసి దారులు బంద్ చేసి చాలా ఇబ్బంది పెట్టిన అభిమానులు రావటం జరిగింది. దాని విషయంలో ఆ కార్యక్రమం గోవర్ధన్ రెడ్డి గారిని ములాఖత్ అవటం, తర్వాత ఇక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికాడ ఆ డ్యామేజ్ అయిన ఇల్లుని పరామర్శించడానికి ఆ పెద్దావిడి శ్రీనివాసరెడ్డి గారి వైఫ్ని కూడా పలకరించి పరామర్శించి జగన్ గారి రెడ్డి రావటం జరిగింది. దాని విషయంలో ఎప్పుడూ లేని విధంగా, ఎక్కడా లేని విధంగా అక్కడికి రాని వాళ్ళ మీద కూడా చాలామంది మీద కేసులు పెట్టి, ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇద్దరి మీద కూడా కేసు పెట్టి, మళ్ళీ ఒక ఇరవై మంది మీద కేసు పెట్టి, అక్కడ అనుకోని విధంగా రకరకాల బారికేడ్లు పెట్టి తోపులాట్లో ఒక హెడ్ కానిస్టేబుల్ కాలు ఇరిగితే దాన్ని ప్రసన్న కుమార్ రెడ్డి గారే చేసినట్టుగా కేసులు పెడతాం. చాలా పెద్ద ఎత్తున అరెస్ట్ చేయటానికి చూడటం అన్నింటి గురించి కూడా మా నాయకులు అందరం కూడా వెళ్ళి ఎస్పీ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వటానికి రావటం జరిగింది. కానీ ఎస్పీ గారు లేకపోవటం, ఇక్కడ ఒక డిఎస్పీ గారు ఉండటం, ఆ రిప్రజెంటేషన్ ఇవ్వటం, దానికి అక్నాలజ్మెంట్ కూడా తీసుకోవటం జరిగింది. ఈ రాష్ట్రంలో పరిపాలన గాలి కొదిలేసి అరెస్టులు, బాధ పెడతాలు, కొడతాలు, నరకటాలు.
మీడియా మిత్రులకు వెంకటగిరి సర్కిల్ పరిధిలోని గణేష్ మండపాల్లో విగ్రహాల ప్రతిష్ట మరియు నిమజ్జనం కొరకు పోలీసు వారి అనుమతులు తప్పనిసరి. వినాయక చవితి పండుగను పురస్కరించుకుని గణేష్ విగ్రహాలను ప్రతిష్ఠించడం మరియు మండపాలు ఏర్పాటు చేయదలిచిన వారు ముందుగా పోలీసు వారి అనుమతి తీసుకోవడం తప్పనిసరి. ఈ సందర్భంగా Venkatagiri circle C I Shri A V Ramana గారు మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం అండి. నా పేరు A V Ramana, circle inspector of police, Venkatagiri. మనకి వచ్చే ఇరవై ఏడో తారీఖున, అంటే ఆగస్టు ఇరవై ఏడో తారీఖున మనకి వినాయక చవితి. ఈ సందర్భంగా వినాయకుడి విగ్రహాలు పెట్టేటువంటి ఆర్గనైజర్స్ అందరికి కూడా ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఈ వినాయకుని విగ్రహాలు ఎవరైతే పెట్టదలుచుకున్నారో వాళ్ళంతా ఒక కమిటీగా ఏర్పడి వారు ముందు ముందస్తుగా పోలీసు వారి యొక్క అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. అంటే విగ్రహం ఎక్కడైతే పెడుతున్నారో అది పబ్లిక్ ప్లేస్ అయితే పంచాయతీ లేదా మున్సిపాలిటీ వారికి ముందస్తుగా వాళ్ళకి సమాచారం ఇచ్చి వారి యొక్క పర్మిషన్కి పెట్టుకోవాలి. అదే ప్రైవేటు స్థలం ఎవరిదైనా ప్రైవేట్ స్థలం అయి ఉంటే ఆ స్థల యజమాని దగ్గర నుంచి అనుమతి పత్రాన్ని పొంది ఉండాలి. ఆ విధంగా తీసుకున్న తర్వాత ఈయన కూడా తీసివేయడం జరిగింది. గత సంవత్సరం కూడా చలానాలు కట్టకుండా ఫ్రీగానే దీన్ని అప్రూవల్ చేయడం జరిగింది. ఈసారి కూడా ఏ ఒక్క ఈ గణేష్ ఆర్గనైజర్సు ఎట్టి పరిస్థితుల్లో ఒక రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో దానిలో వెబ్సైట్లోకి వెళ్ళి దాన్ని అప్రూవ్ అప్లై చేసుకుంటే దాన్ని చేసేస్తాం. అలాగే ఈ సందర్భంగా డీజేలకు కూడా ఎటువంటి అనుమతి కూడా ఇవ్వటం లేదు. మైక్ పర్మిషన్ వరకే ఇస్తాము. అలాగే డీజేలకి సంబంధించి ఎవరైనా కనుక డీజేలు పెట్టినట్టయితే దాని మీద తగిన చట్టరీత్యా చర్య తీసుకోబడుతుంది. కాబట్టి ఆ ఎన్ రూట్లో కూడా వెళ్ళేటప్పుడు ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా అందరూ కూడా సామరస్యపూర్వకంగా జాగ్రత్తగా అన్ని జాగ్రత్తలు తీసుకొని ఆ ఎన్ రూట్లో తీసుకెళ్ళి ఆ నిమజ్జనం చేసేటువంటి పాయింట్ దగ్గర కూడా ఎక్కువ మంది లేకుండా తక్కువ మంది మాత్రమే అక్కడికి అందులో వెంకటగిరి సర్కిల్ పరిధిలోని వెంకటగిరి, బాలాయపల్లి, డక్కిలి మండలాల ప్రజలందరికీ కూడా వినాయకుడి మండపాలు వేసేటువంటి ఆర్గనైజర్స్ అందరికి కూడా మరొకసారి తెలియజేస్తూ అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వినాయక చవితి జరుపుకోవాలని చెప్పేసి మరొకసారి లాస్ట్గా అందరూ కూడా ఈ ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను వాడుతూ ఉన్నారు. ఈ విగ్రహాలు కాకుండా మట్టి విగ్రహాలను కనుక వాడినట్టయితే పర్యావరణం కూడా బాగుంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా మట్టి విగ్రహాలని వాడటానికి ప్రయత్నం చేయండి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడటం వల్ల ఆ నీరు కలుషితం అయిపోయి ఆ వాటర్లో వేసినప్పుడు ఆ కలుషితం అయిపోయి అది తాగేటువంటి వన్యప్రాణులు ఏ అయినా సరే, లేకపోతే గేదెలు కానీ ఆవులు కానీ పశువులు ఏ అయినా సరే అవి నీటిని తాగి రకరకాల రోగాల బారిన పడి చనిపోయే అవకాశం ఉంటుంది. అలాగే జలరాశులు కూడా అంటే ఈ చేపలు కానీ ఇంకా వేరే ఏమైనా నీటిలో జీవించేటువంటి జీవులు కూడా ఈ నీటి వల్ల కలుషితమై చనిపోతారు. అలాగే ఈ మనము ఉన్నటువంటి తెలుగుగంగ కెనాలు వాటరు చెన్నై వారు తాగుతారు కాబట్టి, తాగునీరు కాబట్టి ఆ నీటిలో కలుషితమైతే చెన్నై వాసులంతా కూడా ఈ వాటర్ తాగుతారు కాబట్టి అనారోగ్య పాలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి అవకాశం లేకుండా అందరూ కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని నిరోధించి మట్టి విగ్రహాలని వాడాలని చెప్పేసి పర్యావరణాన్ని కాపాడాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటాను.
పంబలేరు బ్రిడ్జ్ నిర్మాణ పనులు వీలైనంత త్వరగా పూర్తి చేసి ప్రజలకు అసౌకర్యం కలగకుండా చూస్తామని గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ అన్నారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణ శివారు ప్రాంతంలోని పంపలేరు వాగుపై నిర్మిస్తున్న హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణం మరియు ఆప్రోచ్ రోడ్డు పరిస్థితిని ఎమ్మెల్యే సునీల్ కుమార్ పరిశీలించారు.
అంతంతల రాయలు నా కారులో ఇరుక్కుపోయేది. ఆడ పెద్ద రాళ్ళు.
ఇటీవల కాలంలో ఆర్అండ్బి మినిస్టర్ గారు జనార్దన్ రెడ్డి గారు గూడూరు జనార్దన్ రెడ్డి కాలనీకి రావడం జరిగింది. సుపరిపాలనలో తొలి కార్యక్రమంలో గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ రోడ్డు దాదాపు పద్దెనిమిది కోట్లతో ఈ వంతెనని మేము ఆ రోజు మంజూరు చేయించాం. దాని తర్వాత మా టైంలో పూర్తి కాలేదు, తర్వాత పూర్తి చేశారు. చేసిన తర్వాత ఆ పద్దెనిమిది కోట్లు అయిపోయినాయని చెప్పి చెప్పారు. ఇంకా కూడా ఎస్టిమేషన్ చేస్తే, నేను గెలిచినప్పుడు ఎస్టిమేషన్ చేస్తే ఏడున్నర కోటి ఎనిమిది కోట్లు సరిపోతుందని చెప్పారు. దాంతో ఆల్రెడీ సీఎం గారికి అప్పుడే లెటర్ పెట్టాను. ఆ లెటర్ ద్వారా ఆర్అండ్బి కూడా వచ్చింది, అది పూర్తిగా ఎస్టిమేషన్ ఏమని చెప్పి చెప్పారు. ఇటీవల కాలంలో ఇంకా కూడా ఎస్టిమేషన్ ఎక్కువై తొమ్మిది కోట్లు చేరింది. ఆ తొమ్మిది కోట్లకు సంబంధించినటువంటి ఆ డబ్బుని మేము మా జనార్దన్ రెడ్డి గారు మంత్రి గారికి రికమెండేషన్ చేశాం. ఆయన్ని ఖచ్చితంగా ఎంతో చూపించాం, పరిస్థితులు వివరించాం, ఖచ్చితంగా శాంక్షన్ చేస్తా అని చెప్పి ప్రాసెస్లో ఉంది. ఈ లోపల ఇక్కడ ఈ కింద చాలా అన్యాయంగా ఉంది, పెద్ద పెద్ద వంతరాళ్ళు, అలాగే ఎక్కడ పోయినా కానీ గతులు గతులు గతులుగా ఉండేటువంటి కార్యక్రమం. చిన్న బిడ్డలు ఈ ఆశంకర కాలేజీ పోయే బిడ్డలు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో ఉండింది. అలాగే గూడూరులో ఉన్నటువంటి మా శ్రేయోభిలాషులు కొంతమంది అంటే ఏదైనా సలహాలు సూచనలు ఫోన్లో చెప్తుంటారు, ఏ పార్టీ నాకు సంబంధం లేదు కానీ నాకైతే వాళ్ళు ఫోన్లో ఇది బాబు ఇది బాబు అని చెప్తుంటారు. వాళ్ళ సూచన మేరకు ఈరోజు ఈ యొక్క గుంటలమయంగా ఉన్నటువంటి ఈ అప్రోచ్ రోడ్డుని మేము చేశాము ఇక్కడ. అలాగే గ్రావెలు ఇక్కడ ఉన్న మట్టిని కూడా తోలి ఇప్పుడైతే సాఫీగా వెళ్తున్న అన్నీ కూడా వెహికల్స్ అన్నీ కూడా అంటే తాత్కాలికం ఇది. శాశ్వతంగా త్వరలో టెండర్లు పిలిచిన తర్వాత శాంక్షన్ అయిన తర్వాత అది కూడా మా హయాంలోనే పూర్తి చేస్తామని చెప్పి కూడా గూడూరు పట్టణ ప్రజలకి తెలియజేస్తున్నా. కాబట్టి గూడూరులో ఏదన్నా ఇలాంటి ఇబ్బందికరమైనటువంటి రోడ్లు ఎక్కడన్నా ఉంటే మా దృష్టికి తీస్తే ఖచ్చితంగా అది ఎవరో ఒకరి దానితో మాట్లాడి ప్రజ ప్రజెంట్ తాత్కాలికంగా ఉపశమనంగా మేము రిపేర్లు చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. త్వరలో మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారు, మా లోకేష్ బాబు గారు, అలాగే మా ఆర్ఎన్ జనార్దన్ రెడ్డి గారి నాయకత్వంలో స్థానిక మంత్రులు మా నారాయణ గారు, మా ఆనం రామనారాయణ గారి సహాయ సహకారాలతో ఈ రోడ్డు త్వరలో కూడా పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ రోడ్డుని ఇక్కడ నిర్మించినటువంటి మా యువ నాయకులకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రజలందరూ కూడా మనందరం కూడా మన ఎమ్మెల్యేకి రుణపడి ఉండాలి. ఎందుకంటే పని ఏదైనా సరే మా ప్రజలకి మేము చేయాలా అనే తాపత్ర తపన పెట్టుకొని ఈరోజు ఎప్పుడో ఆయన ప్రభుత్వం ఆయన రూలింగ్లో ఉన్నప్పుడే దీన్ని శాంక్షన్ చేయించాడు పద్దెనిమిదిలో. తర్వాత కూడా గత ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం వచ్చింది ఆగిపోయింది, పని చేయలే, కొంతవరకు చేసి ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ మన రవాణా శాఖ మంత్రిని బీసీ జనార్దన్ రెడ్డి గారిని పిలిపించి మళ్ళీ దీనికి ఎస్టిమేషన్ ఎంత తక్కువ ఉందో అంత చెప్పి వేయించి దీన్ని మాట్లాడి.
ఆ రోజు స్థానికులైనటువంటి మా ఎమ్మెల్యే గారు స్పందించి దీన్ని శాశ్వత పరిష్కారం ఏర్పాటు చేసేయాలని చెప్పే ఉద్దేశంతో ప్రభుత్వం ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మెప్పించి ఇక్కడ ఒక బ్రిడ్జి కోసంగా శాంక్షన్ తీసుకురావడం జరిగింది. పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో శాంక్షన్ జరిగినప్పుడు పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిపోయిన వెంటనే దీని మీద వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోకపోగా ఇటు పక్క రాత్రిపూట వెళ్ళాలన్నా రావాలన్నా కూడా చాలా దారుణ పరిస్థితి. అనేక గుంతలు ఏర్పడిపోయి ఆటో కారు ఆటో వాళ్ళైతే కావచ్చు, లారీల వాళ్ళైతే కావచ్చు, బస్సుల వాళ్ళు కూడా చాలా ఇబ్బందికర పరిణామంగా ఉండేది. అదేవిధంగా ఎక్కువ చీకటి ఉన్నందువల్ల రాకపోకలు వచ్చిన వాళ్ళు కూడా కొంచెం ఇబ్బందికరంగా పరిస్థితి కూడా ఏర్పడింది. ఇవన్నీ ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకున్న వెంటనే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే మా సుపరిపాలన ప్రతిజ్ఞలో భాగంగా మంత్రి మంత్రి గారిని తీసుకొచ్చి ఆర్అండ్బి శాఖ మంత్రిని తీసుకొచ్చి మాకు ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయని చెప్పని పర్టికులర్గా ఈ పని కోసంగా ఎమ్మెల్యే గారు తీసుకొచ్చి దీన్ని ఒక తొమ్మిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది.
లైవ్ చేస్తున్నాము. కలెక్టర్ వెళ్ళిపోతే కళాకళ దాకా వచ్చాను. రోడ్డు ఒకటి వేస్తుంటే అది వస్తాము. ఆదిశంకరం పోయేటప్పుడు వెళ్ళిపోతే ముందు అది మొత్తం రోడ్డు లేక రెడీ చేశారు. మట్టి రోడ్డు జనార్దన్ గారు
ఈ అభివృద్ధి పనులు త్వరలో మొదలవుతాయి. అప్పటి వరకు కూడా ఈ షార్ట్ కట్ ని ఫాలో చేసే దానికోసంగా ఊళ్ళోకి ప్రయాణం సాగించే దానికోసంగా నెల్లూరు నుంచి ఎవరైతే మన తిరుపతి వెంకటగిరికి వెళ్తారో, అలాగే గూడూరు ఉండే వాళ్ళు కూడా నెల్లూరుకి ఏదైనా పని మీద వెళ్ళి వచ్చేదానికి కూడా ఈ రోడ్డుని ఎక్కువగా వాడుతుంటారు.
ఎమ్మెల్యే విజిట్ చేసి వాయిస్ ఇస్తా ఉన్నాను. చేసినా నేరుగా చేస్తాను.
కాబట్టి వాళ్ళ ఇబ్బందిని ఒకసారి గమనించి స్థానికంగా ఎమ్మెల్యే గారి చొరవ చూపించి దీని మీద ఒక ఒక లేయర్ రోడ్డుని గ్రామాలతో ఏర్పాటు చేయడం జరిగింది.
ఉండేదిలే ఉండేదిలే.
కాబట్టి స్థానిక ప్రజలు ఒకసారి గుర్తు చేసుకోవాలి. పనిచేసే వాళ్ళకి కానీ సంక్షేమం చేసే వాళ్ళకి ఎవరైతే ఉన్నారో ఆ తెలుగుదేశం ప్రభుత్వంలోనే మా నాయకులైనటువంటి సునీల్ కుమార్ గారు ఇలాంటి విషయాలు చొరవ చూపి ముందుంటారని చెప్పి తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి దాన్ని ముందుంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
వినాయకుడి మండపాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. డీఎస్పీ జి రామంజనేయులు వెల్లడి. బాపట్ల వినాయక చవితి పందిళ్లకు తప్పనిసరిగా పోలీసు వారి అనుమతులు తీసుకోవాలని డీఎస్పీ జి రామాంజనేయులు వెల్లడించారు. మండపాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, వినాయక విగ్రహాల కమిటీ సభ్యుల లిస్టు తప్పనిసరిగా పోలీసు వారికి ఇవ్వాలని, మండపాల లైటింగ్ వైర్లకు అతుకులు గాని వైర్లు తీగలకు వేలాడదీయడం చేయరాదని ఆయన తెలిపారు. వినాయక పందిళ్లలో మైక్ పర్మిషన్ తీసుకోవాలని, మండపంలో ఉదయం ఆరు నుండి రాత్రి పది వరకు మైక్ పర్మిషన్ తప్పనిసరిగా ఉండాలన్నారు. కమిటీ లిస్టులో ఉన్న సభ్యులు ఎవరో ఒకరు మండపం దగ్గర అనునిత్యం ఉండాలని ఆయన తెలిపారు. మండపాలలో విలువైన వస్తువులు పెట్టరాదని, వినాయకుడి నిమజ్జనానికి చిన్న పిల్లలను తీసుకుని వెళ్లరాదని ఆయన తెలిపారు. విఘ్నేశ్వరుని మండపంలో ఎటువంటి గొడవలు జరగకుండా కమిటీ సభ్యులు చూసుకోవాలని, నిమజ్జన సమయంలో రికార్డింగ్ డ్యాన్సులు పెట్టరాదని ఆయన తెలిపారు. మండపాలలో ఇసుక నీళ్లను అనునిత్యం ఉండేలా ఏర్పాటు చేసుకోవాలని, ఫైర్ విద్యుత్ శాఖ వారి అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని ఆయన తెలిపారు. ఆ వినాయకుని చల్లని చూపు జిల్లా ప్రజలపై మనందరిపై ఉండాలని ఆయన తెలిపారు. బాపట్ల ప్రజలకు ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు ఆయన తెలిపారు.
కానీ చలానా రూపంలో కానీ
చెల్లించాలని తెలియపరుస్తున్నాం. అలాగే మండపాల దగ్గర ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, ప్రాపర్ లైటింగు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి పర్మిషన్ తీసుకొని వారి ద్వారా ఏర్పాటు చేసుకోవాలని, అంతేకాకుండా ఎలక్ట్రిక్ చౌర్యం లాగా తీగలకి కొక్కాలేసి వేయటం కానీ అటువంటి ప్రమాదాలు జరగవచ్చు. అటువంటి వాటిని నిరోధించడానికి చట్ట ప్రకారం ఏర్పాటు చేసుకోవాలని, ఏదైనా ఆర్గనైజర్స్ ఎవరైనా కార్యక్రమాలు జరిగేటప్పుడు కానీ అక్కడ పర్యవేక్షించుకోవాలని, రాత్రిపూట కూడా వాళ్ళు కార్యకర్తలు అది వినాయక కమిటీ సభ్యులు కూడా ఉండి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా సహకరించాలని, అలాగే మా సైడ్ నుంచి వచ్చేటప్పటికి ప్రతి ఒక్క విగ్రహం, మెయిన్ విగ్రహం అన్నిటికీ కూడా ఒక పాయింట్ బుక్ ఏర్పాటు చేసి పెట్రోలింగ్ ఏర్పాటు చేసుకొని మా సైడ్ నుంచి కూడా మానిటర్ చేస్తాం. ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలందరూ కూడా వినాయక ప్రతిష్ఠ చేసుకొని సుఖ సంతోషాలతో కార్యక్రమాలు చేసుకోవాలని కోరుకుంటున్నాం.
వార్తను ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నెల్లూరులో వైఎస్ఆర్సీపీ నాయకుల మీద పెడుతున్న అక్రమ కేసులపై జిల్లా ఎస్పీ కార్యాలయంకి చేరుకున్న కోఆర్డినేటర్ కారుమూరి నాగేశ్వరరావు, వైఎస్ఆర్సీపీ నేతలు. గణేష్ మండపాల విగ్రహాల ప్రతిష్ట మరియు నిమజ్జనం కొరకు పోలీసు వారి అనుమతులు తప్పనిసరి. పంబలేరు బ్రిడ్జి నిర్మాణ పనులు వీలైనంత త్వరగా పూర్తి చేయాలని ఆదేశించిన ఎమ్మెల్యే సునీల్ కుమార్. ప్రపంచం మొత్తం పోలు తిబ్బన్తో అల్లాడిపోతోంది. ప్రతి ఏడాది వినాయక చవితి పండుగ వచ్చిందంటే వినాయకుని మట్టి విగ్రహాలే జీవనం. రైతుల సంక్షేమమే కూటమి ప్రభుత్వం ముఖ్య ఉద్దేశమని వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ వెల్లడి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి star nine live.